శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చిక్కుల్లో పడ్డారా? అంటే రాజకీయంగా ఆయన ఒక ఘోరమైన సిచ్యుయేషన్లో ఒక పద్మవ్యూహంలో చిక్కుకున్నట్లుగా కనబడుతుందా? లేదు అని అంటే తెలుగుదేశం పార్టీ ఓ సంక్షోభంలో నెట్టబడుతుందా? ఒక్కసారి మనం జాతీయ రాజకీయాలు అట్లాగే రీజనల్ అంటే ఆంధ్రప్రదేశ్ విషయాలు చూసుకున్నట్లయితే మనకి అవును అన్న ఒక సమాధానం వస్తుంది. అంటే ఒక విషయం రెండు విషయాలు కాదు, చాలా విషయాల్లో ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు కూడా చాలా సతమతమవుతున్న సమయం. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక క్లిష్ట సమయంలో, రాజకీయంగా ఒక క్లిష్ట సమయంలో చంద్రబాబు నాయుడు గారు కొత్త సవాళ్ళని ఎదుర్కొంటున్న సమయం. అంతర్గత తిరుగుబాటు జరుగుతున్నాయా అంటే బహిరంగంగా అంతర్గత బహిరంగంగా తిరుగుబాట్లు కాకపోయినా సరే అంతర్గతంగా మాత్రం సిచ్యుయేషను అనుకున్నంత రేంజ్లో లేదు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అనుకూలంగా. కూటమి ప్రభుత్వంలో లుకలుకలు ఉన్నాయన్నది అక్కడక్కడ మనం వింటున్న విషయం. కానీ ఇంటర్నల్గా చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారు ఒక రకమైన చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్స్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది ఏ విధంగా చెప్పగలము అని అంటే మనం already just one or two months back మనం ఆల్రెడీ చూసాము. అటు తిరువూరు, ఇటు విజయవాడ లోకల్ ఎమ్మెల్యేస్, ఎంపీస్ మధ్య సంఘర్షణ, వాళ్ళు వాళ్ళకి వర్గ తగాదాలు. అది ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అబ్రాడ్లో ఉండడం, లోకేష్ గారు కూడా బయట ఉండడం, దాంతో ఇక్కడ జాతీయ ఇది రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాసరావు గారు ఆయన దీన్ని రిజాల్వ్ చేయడం కోసం ప్రయత్నించడం, అప్పటికి కూడా కాదు మేము వస్తాము, మేము వచ్చాక మేము మాట్లాడతాము, ప్రస్తుతానికి ఆయన మేము ఆగండి అని చెప్పడం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని పిలిపి పిలిపించి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవటం, గట్టిగా చెప్పడం మనకి ఇంకా గుర్తుండే ఉంటుంది. ఈయన అసలు క్యాబినెట్ అంటే మినిస్ట్రీ ఫార్మేషన్లోనే immediately after elections two thousand twenty four elections తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఆయన మినిస్ట్రీ ఫార్మేషన్లోనే ఎన్నో ఇబ్బందులు, అంటే నారా లోకేష్ గారికి అనుకూలంగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేసి ఫ్యూచర్ సీఎంగా ఆయన చేయడం కోసం ఎలక్షన్స్ అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు పావులు కదిపి ఆయన తనదైన ముద్ర వేసి నారా లోకేష్ గారికి అనుకూలమైన ఒక టీమ్ ఆఫ్ మినిస్టర్స్ని క్రియేట్ చేశారు చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే almost all seniors were kept aside.
అంటే యంగ్ బ్లడ్ కావాలి అన్న ఒక నినాదంతో కొత్త తరం తీసుకొస్తాము, కొత్త ఫేసులు తీసుకొస్తాము, ప్రభుత్వానికి కొత్త జవసత్వాలు ఇస్తాము, ఒక కొత్త రూపురేఖలతో కొత్త మంత్రివర్గం వస్తుంది అని చెప్పడం కోసం ఆయన ప్రయత్నం చేశారు. చేయటంలో ఆయన ఇంచుమించుగా చాలామంది సీనియర్ నాయకుల తాలూకా అసంతృప్తికి గురయ్యారు. ఆ సమయంలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే వాళ్ళు సమయం వస్తే చూద్దాము అన్న టైంలో ఎదురు చూస్తూ ఉండడమే కాకుండా, పోనీ మమ్మల్ని తీసుకోకపోయినా పర్వాలేదు, మా పిల్లల్ని మీరు రాజకీయాల్లోకి తీసుకురండి, లేదు అంటే వాళ్ళకి పదవులు ఇవ్వండి అన్న ప్రయత్నం వాళ్ళు చేశారు. దాన్ని కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు సుముఖంగా లేకపోవడంతో ఒక విధంగా చెప్పాలంటే చాలా మంది ninety percent of the seniors are not happy with Chandrababu Naidu. They are waiting for the right time for his fall. కానీ వాళ్ళకి ఇప్పుడు కలిసి వచ్చిన సమయం ఏంటంటే, అటు పార్లమెంట్లో చంద్రబాబు నాయుడుకి ఎగనిస్ట్గా ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు విపరీతమైన క్రిటిసిజం చేస్తున్నారు పార్లమెంట్లో, పార్లమెంట్ బయట. అంటే అటు మమతా బెనర్జీ గారు చంద్రబాబు నాయుడిని పూర్తిగా స్కిల్ డెవలప్మెంట్ కేసు ఇటువంటి కేసుల విషయంలో ఆవిడ చాలా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం మనకు తెలుసు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఏమైనా నీతిమంతుడా అని చెప్పి కూడా, అట్లాగే ఓట్ చోర్ అని చెప్పి ఇలా ఎక్కడ జరిగితే అక్కడ అంటే చంద్రబాబు నాయుడు మీద కేసులు విత్డ్రా చేసుకోవడం విషయంలోని ఇవన్నిట్లో కూడా పార్లమెంట్లో సమయం చూసుకొని అపోజిషన్ పార్టీ వాళ్ళు పూర్తిగా ఒక దుమారం, అంటే చంద్రబాబు నాయుడిని పూర్తిగా టార్గెట్ చేస్తే నరేంద్ర మోడీకి మంచి సపోర్ట్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కొంచెం దూరం జరుగుతుంది నిర్దేశంతో ఇటు తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు, మిగతా అపోజిషన్ పార్టీ వాళ్ళు పార్లమెంట్లో చాలా రకస్ they are creating. ఇదే సమయంలో చాలా హ్యాండీగా వచ్చింది ప్రస్తుతానికైతే ఇండిగో క్రైసిస్. ఇండిగో క్రైసిస్తో నిజంగా రామ్మోహన్ నాయుడు గారు చాలా క్రూషియల్ సిచ్యువేషన్లో పడ్డారు. ఆయన అంటే ఒక ఇరకాటంలో పడ్డారు. ఇదే సమయాన్ని అనుకూలంగా తీసుకొని అర్నబ్ గోస్వామి గారు ఆయన రిపబ్లిక్ టీవీ అక్కడ చాలా వివాదం జరగడం, దాని మీద చంద్రబాబు నాయుడు గారు చాలా విచారం, అసలు మనం ఏది మేనేజ్ చేసుకోలేకపోతున్న పరిస్థితిలో ఉన్నాము, అనవసరంగా దీన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు, సో దీనివల్ల జాతీయ మీడియా చంద్రబాబు నాయుడు గారికి ఎగనిస్ట్గా పనిచేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చే తీవ్రంగా కలత చెందుతున్నారు. ఇదే సమయంలో అమరావతికి సంబంధించి ఒక పకడ్బందీ చట్టం తీసుకొద్దాము, కేంద్రం తాలూకా ఆమోదంతో పార్లమెంట్ని యాక్సెప్టెన్స్తో ఇట్లా అయితే అమరావతికి భవిష్యత్తులో ఢోకా ఉండదు అని చెప్పి అనుకున్నది కూడా కొంచెం మిస్ఫైర్ అయినట్లుగా కనబడుతుంది. అమరావతి బిల్ అనేది ఇప్పుడు ప్రవేశపెట్టి పెట్టినా సరే కొన్ని లుకలుకలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా మొన్న నిన్న కాక మొన్న నరేంద్ర మోడీ గారు ఒక కామెంట్ చేశారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మనం భాగస్వామ్యం అవ్వడం, చంద్రబాబు నాయుడుతో మనం ప్రయాణం చేయడం ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. సో దీన్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి మనం చేస్తున్న కార్యక్రమాల్ని ఆంధ్రప్రదేశ్లో పటిష్టంగా అన్ని వైపులా ప్రజల్లోకి వెళ్ళేటట్టు చూడాలి అని చెప్పి ఆయన చెప్పడం. అంటే ఆయన బీజేపీని అక్కడ ఆంధ్రప్రదేశ్లో విస్తరించాలి అన్నది ఆయన ప్రయత్నం. అంటే ఆ వాళ్ళు విస్తరించడం అంటే ఆటోమేటిక్గా తెలుగుదేశాన్ని కంట్రోల్ చేయటం. ఆ మధ్య మనం నాలుగైదు సార్లు నరేంద్ర మోడీ గారు బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన నారా లోకేష్ గారితో మాట్లాడిన మాటలు కానీ చూసుకున్నట్లయితే నారా లోకేష్కి అధిక ప్రాధాన్యం ఇవ్వడం కోసం ఆయన ప్రయత్నం చేశారు. దీంట్లో కొన్ని ఇంటర్నల్ పొలిటికల్ సిచ్యుయేషన్స్ రావడంతో ఏంటంటే కొంచెం ఇవి జనసేనకి తెలుగుదేశంకి మధ్యలో చిన్న విభేదాలు ఆ సమయంలో ఉన్న సమయం అది. సో ఈ సమయంలో అసలు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అసంతృప్తిగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నారు. కానీ ప్రస్తుతానికైతే ఆయన పెద్దగా ఏమీ మాట్లాడట్లేదు, లోపల లోపల మాత్రం మదన పడుతున్నారు. కానీ లోకేష్ గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము ఇంకో పది పదిహేను సంవత్సరాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలిసి ఉంటాము. అంటే ఏంటంటే అటు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా యాక్టివిటీస్ వీళ్ళు కొంచెం థ్రెట్గా ఉన్నాయి కాబట్టి ఒకవేళ మళ్ళీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో వచ్చినట్లయితే అది ఖచ్చితంగా వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని ఆపడం కోసం ప్రయత్నం చేస్తూ అట్ the same time వీళ్ళు చేస్తున్న ప్రయత్నం అంతా ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నారా లోకేష్ గారు నెక్స్ట్ సీఎం అవ్వాలని, నారా లోకేష్ గారు నెక్స్ట్ సీఎం అయితే నాకు ఏం అభ్యంతరం లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పటికీ కూడా లోపల లోపల చాలా ఈక్వేషన్స్ పనిచేస్తూ ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మనం చాలా విషయాల్ని పత్రికా ముఖంగా కానీ ఏది కూడా అన్ని సమర్థంగా ధీటుగా మనం ఎదుర్కోలేకపోతున్నాము అని చెప్పి ఆయన మీడియా దగ్గర కానీ లేకపోతే ఆయన పార్టీ వాళ్ళ దగ్గర కానీ క్యాబినెట్ మీటింగ్స్లో కానీ ఆయన తన అసహనాన్ని ఆయన వ్యక్తపరిచారు. అట్లాగే రిపబ్లిక్ టీవీతో అనవసరంగా క్లాషెస్ తెచ్చుకున్నట్లుగా కేంద్ర పరిధిలో ఉన్న అంశాలు మాట్లాడేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సింది. So we mismanaged all these things అన్నది చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం. ఆల్రెడీ ప్రజల్లో నెగిటివ్ ఒపీనియన్ క్రియేట్ చేయడం కోసం అటు ప్రతి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు వాడుకుంటున్నారు. సో ఏది చేసినా సరే అది ప్లస్ పాయింట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు అవుతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కోసం మనం ఎలాగైనా సరే ముందుకు వెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారు అంత యాక్టివ్గా మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ప్రచారం చేస్తున్నంత సమర్థంగా మనం తిప్పికొట్టలేకపోతున్నాం అన్నది చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం. సో ఈ పరిస్థితుల్లో సిచ్యువేషన్ మాత్రం చాలా క్లిష్టంగా ఉంది. ఏవో కొన్ని రూమర్స్ వస్తున్నాయి ఏంటంటే మార్చి సర్కల్లా ఎట్లా అయినా సరే ఉగాది సర్కల్లా లోకేష్ గారిని సీఎం చేస్తే ఎట్లా ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఆలోచిస్తున్నట్లుగా ఒక వార్త వస్తుంది. కానీ ఇవన్నింటినీ గండి కొడుతున్నట్లుగా అటు బీజేపీ వాళ్ళు ఎక్స్పాన్షన్ ప్లా ప్లాన్స్లో ఉన్నారు ఇటువైపు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే వాళ్ళు మాత్రమే ముందుకు రావడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సో అది సహజం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి తాలూకా స్టాండ్ ఏంటంటే అసంతృప్తి ఉంది, కానీ ఆయన ఏ సమయంలో అయినా బయటపడే అవకాశం కూడా ఉంది. సో ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక క్లిష్టమైన సిచ్యుయేషను, తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా చాలా వార్తలు రావాల్సింది. ఇంకొకరు ఇంకొక జస్ట్ బహుశా న్యూ ఇయర్ సర్కిల్లో చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మనం కొత్త విషయాలతో ముందుకొద్దాం. Thank you very much. All the best.